హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు మా చెట్లకు ఉన్నటువంటి సపోటా కాయలు అయితే తెంపుదామనేసి వచ్చాను. కాయలు చూస్తే అక్కడోటి అక్కడోటి పెద్దగానే ఉన్నాయి. ఇది చెట్ల పైన పండ్లు కావు. వీటిని తెంపి ఒక బాక్స్లో మగ్గపెట్టేయాలి. వీటిని తెంపి ఏదైనా బాక్స్లో పెట్టినట్లయితే మగ్గిపోయి తినడానికి వీలుగా అవుతాయి అనేసి ఈ కాయలను ఒక్కోటిగా తెంపుతున్నాను. ఈ కాయల్ని తెంపి మగ్గపెట్టాలి అని అనుకున్నాను, కానీ కాయలు ఎక్కువగా లేవు ఈసారి అయితే. ఈ సపోటా చెట్టుకున్నటువంటి కొమ్మలను అన్నిటినీ కొన్ని తీసేయడం అయినది. లాస్ట్ ఇయర్ కొమ్మలు ఎక్కువగా ఉండి కాయలు కూడా ఎక్కువగానే వచ్చినాయి. ఈసారి కొమ్మలు లేవు, కాయలు కూడా తగ్గిపోయినాయి. ఈ సపోటా కాయలు తెంపుతుంటే పాలు చూడండి కాయల నుండి ఎలా వస్తున్నాయో. ఇవి ఎక్కడ కళ్ళలో పడిపోతాయా అనేసి చాలా జాగ్రత్తగా తెంపడం అవుతుంది. ఈ సపోటా కాయల పాలు చాలా జిగురుగా ఉన్నాయి. కాసినవి కొన్నే కాయలు, అందులో సగం పిట్టలు, ఉడతలు, చీమలు ఇలా కాయలన్నీ కొరికేసినవి. గాలికి ఒక్కోటి కింద పడిపోయినాయి, కొన్ని ఉన్నాయి. అవి అన్నీ పోను మిగిలినవి కొన్నే కాయలు. ఈ కాసిన్ని కాయలైనా కానీ మన ఇంట్లో చెట్టుకు కాసినాయి కాబట్టి ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. ఈ దానిమ్మకాయ చూసారా ఎంత పెద్దదిగా ఉందో. దీన్ని కూడా తెంపేసి కట్ చేసి చూడాలి లోపల ఎలా ఉందో. ఈ చెట్టు కాయలు పెద్దవిగానే ఉంటాయి. కాయలన్నింటినీ తెంపేసిన తర్వాత వాటికి పాలు ఉన్నాయి కదా, అవి జిగురుగా అంటుకుంటున్నాయి. ఒకసారి వాటిని నీట్గా కడిగేసి ఒక డబ్బా తీసుకొని అందులో సపోటా ఆకుల్ని కింద వేసేసి మధ్యలో సపోటా కాయలు ఒక్కోటిగా పెట్టేయాలి. తర్వాత మళ్ళీ పైన సపోటా ఆకులతోటే కవర్ చేసేయాలి. నేను ప్రతి ఇయర్ ఇలానే మగ్గ పెడతాను. ఈసారి కొన్ని కాయలు కాబట్టి చిన్న డబ్బా సరిపోతుందనేసి ఈ డబ్బా తీసుకున్నాను.
సపోటా కాయలకి ఎలాగైతే పాలు కారుతాయో ఆకులకి కూడా కొమ్మలకు కూడా అట్లనే సేమ్ పాలు ఉంటాయి. ఇలాగా ఒక్కో కొమ్మను పైన పేర్చి పెడుతున్నాను. అప్పుడే గాలి తగలకుండా ఉండి కాయలు బాగా మగ్గిపోయి పండుకు వస్తాయి. ఇలాగా ఆకులతో ఫిలప్ చేసిన తర్వాత డబ్బాను క్లోజ్ చేసేయాలి. తర్వాత జాగ్రత్తగా చీమలు పట్టకుండా చూసుకోవాలి. సపోటా పండ్లను మగ్గపెట్టే పని అయిపోయింది. తర్వాత ఆవకాడో తీసుకొచ్చాను. అది కట్ చేసి చూద్దాం అది ఎలా ఉంటుందో. ఇదిగోండి ఆవకాడో, ఇది కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో. కాయ కొంచెం గట్టిగానే అనిపిస్తుంది. దీన్ని మా పాపను కట్ చేయమని చెప్పాను. తను నిదానంగా జాగ్రత్తగా కట్ చేస్తుంది. ఈ అవకాడో పండు మార్కెట్లో కొనుక్కొని తీసుకువచ్చాము. ఈ పండు ఒకటి వచ్చేసి 100 రూపీస్. దీన్ని చూస్తే కొంచెం సీతాఫలం పండులాగా అనిపిస్తుంది. అది కూడా ఇట్లనే గట్టిగా ఉంటుంది పైన. ఇది పూర్తిగా పండవలేదు, కొంచెం కాయగానే ఉంది. లోపల గట్టిగా ఉంది. లోపల పెద్ద సైజులో గింజ కనిపిస్తుంది దీనిది. ఈ గింజను చూడగానే అవకాడో చెట్టు మన ఇంట్లో కూడా పెంచుకుందామా అనేసి అనే ఆలోచన వచ్చింది. మా అమ్మాయి ఇది కట్ చేసే పనిలో ఉంటే నేను ఆ గింజ నాటుదామనేసి కుండీ రెడీ చేస్తున్నా. ఈ ఆవకాడో కాయ తోలు అయితే చాలా మందంగా ఉంది. అందులోనూ ఇది ఇంకా పూర్తిగా పండు కాలేదు, ఇంకా ఎక్కువ గట్టిగా అనిపిస్తుంది. తిని చూడాలి ఎలా ఉంటుందో, ఆవకాడో రుచి ఎలా ఉంటుందో చూడాలి. ఈ అవకాడో గింజ చూసారా ఎంత పెద్ద సైజులో ఉందో, చిన్నపాటి ఎగ్ సైజులో ఉంది. దీనిని ఈ మట్టిలో అయితే పెడుతున్నాను. ఎన్ని రోజుల వరకు మొలకెత్తుతుందో చూడాలి. ఈ అవకాడో ఎలాంటి రుచి లేకపోయినా కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటివి తింటే ఆరోగ్యానికి మేలు చేస్తాయని వీటిని అయితే తీసుకురావడం అయింది. వీటిని డైరెక్ట్గా తినకుండా జ్యూస్ చేసుకొని కూడా తినేయచ్చు. కొంచెం సాల్ట్ కానీ తేనె కానీ షుగర్ కానీ ఏది నచ్చితే అది మనకు రుచికి సరిపడినట్టుగా ఏది వీలుగా ఉంటే అది వేసుకొని తినేయచ్చు. డైరెక్ట్గా తినడం అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఇది చప్పగా ఉంటుంది. వీటిలో కొంచెం ఏమైనా మిక్స్ చేసుకొని తింటే రుచికి బాగుంటుంది.
నేను ఈ అవకాడో గింజ నాటేలోపు మా అమ్మాయి అవకాడో పీసుల్ని నీట్గా కట్ చేసి పెట్టింది. నేను అయితే టేస్ట్ చేశాను. పెద్దగా ఏం రుచి అనిపించలేదు. ఇది చప్పగానే ఉంటుంది. ఇది పుల్లగా, చేదుగా, వగరుగా అట్లాంటివి ఏమి ఉండవు. కొబ్బరి ముక్క తిన్నట్టుగా అనిపించింది నాకైతే. అవకాడో టేస్ట్ చేశాం కదా, తర్వాత మా చెట్టుకి కాసినటువంటి దానిమ్మకాయని తీసుకొచ్చాం కదా, అది ఎలా ఉందో అనేసి కట్ చేసి చూశాను. ఈ కాయల గింజలు గట్టిగానే ఉంటాయి, కలర్ ఎక్కువ రాదు, వైట్ కలర్లోనే ఉంటాయి కానీ స్వీట్గానే ఉంటాయి. కాయను కట్ చేసి చూస్తే లోపల చిన్నగా పురుగు స్టార్ట్ అయ్యింది. కాయను తెంపిందే మంచిదయింది అనుకున్నాను. బయటకు చూస్తే కాయ ఎలాంటి మరకలు లేకుండా నీట్గా ఉంది. కట్ చేసి చూస్తే లోపల ఇలా బ్లాక్గా అయిపోయి ఉంది. ఇక ఇది తినడానికి పనికిరాదు. దానిమ్మ చెట్టుకి కాయలు ఎక్కువగానే ఉన్నాయి. చూడడానికైతే బాగా కనిపిస్తున్నాయి. తెంపి చూస్తే మాత్రం ఇలా పురుగు పట్టేసి ఉంది. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.